ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ పోయే సౌందర్య లహరి స్తోత్రానికి అధిదేవత ఎవరంటే లలితా త్రిపుర సుందరి. ఆ దేవత ఎవరు ఏమిటి అనేది మనం సొంత మాటల్లో చెప్పాల్సిన అవసరం లేకుండా భగవత్పాదుల శ్లోకాల ద్వారానే మనం చూద్దాం. అయితే అక్కడ ఒక విషయం ఏంటంటే, మన శంకర మఠంలో ఉన్నాము, అమ్మవారు మనకి సమీపంలోనే ఉన్నది. శృంగేరిలో శారదాంబ అంటే త్రిమూర్తులలో ఒకళ్ళ పత్ని మాత్రమే కాదు, అక్కడ శారదాంబని శ్రీచక్రం మీద పెట్టి ఉన్నారు కాబట్టి అక్కడ ఆరా ఆరాధనా విధానాలు, పూజా పద్ధతులన్నీ కూడా లలితా త్రిపుర సుందరి యొక్క పూజా విధానాలు. అక్కడ మధ్య మధ్యలో ఉపచారాలు చేసేటప్పుడు భగవత్పాదులు దేవీ చతుషష్ఠి ఉపచార స్తోత్రం అని చెప్పి ఒకటి వ్రాశారు. మధ్య మధ్యలో ఆ శ్లోకాలు వాడతారు. ఆ మంత్ర పద్ధతి అంతా కూడా శ్రీ విద్యా పద్ధతిలోనే అక్కడ ఆరాధన అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల విశేషమైన సందర్భాల్లో సరస్వతి మంత్ర పూర్వకముగా పూజ జరుగుతుంది. కానీ అక్కడ కూడా మనం చెప్పేది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వా మహాసరస్వత్యాత్మిక అయిన శారదా పరమేశ్వరి అని. అది శృంగేరిలో అయినా అంతే, మన శృంగేరి మఠం యొక్క కేంద్రాల్లో ఎక్కడైనా కూడా అమ్మవారిని పూజించినా అక్కడ కూడా ఇదే ఆచారాన్ని మనం పాటిస్తూ ఉన్నాము.